రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అడిగిన వెంటనే ఇవాళ పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా తన సమయాన్ని కేటాయించి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే
చూడు ఏం చెప్పులు పైసలు చెక్కులు ఇవ్వాలి. ఎవరిస్తారు మరి ఇది? ఇంకేం మీ ఆడోళ్ళు ఏమంటున్నారు? अच्छा है? क्यों, कैसा अच्छा है? हाँ?
माहौल पूरा चेंज होगा ना, अच्छी।
देखो अम्मा, बच्चों को पढ़े सो उसको दस साल भी नौकरी नहीं, ये नौकरियां दे रहे, अभी घर बना रहे। हाँ, अब फसल अच्छा आ रहा ना, तुम्हारे खेत नहीं है तो भी तुम कुछ तो दुकान विकान चलाते, वो सब चलता ना। खेत अच्छा है तो सब धंधा चलता ना। నీళ్ళు ఉన్నాయా మీకు ఇప్పుడు? పొలాలు పండుతున్నాయా? ఇప్పుడు ఆనకాలంలో కేసులు, ఆనకాలం ఇది ఆనకాలం ఎండాకాలం. మరి ఆనకాలం నాటినట్టు నాటేది మొత్తం. ఓ భలే ఉన్నారా మీ ఎడపల్లి.
మీరు అలీసాగర్ లిఫ్ట్ చేసి వాటర్.
ఎడపల్లి గిటి గిటి చావు ఒక రెండు మూడు నెలలు చేపలు కూడా వస్తాయి. మళ్ళీ మా ఊళ్ళో ఏమైనా కొన్ని మున్సిపల్ మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్లో మంచోళ్ళు. ఠీక్.
ఎడపల్లి మండలంలో మీ రైతులు ఏదైతే వ్యవసాయం చేసుకోవటానికి రోడ్స్ కావాలన్నారో రోడ్స్ అన్నీ చేయించుతున్నాం చేయించినాం. అదేవిధంగా మీకు పంటలు పండే విధంగా ఇది రెండో పంట అయినా ఎండాకాలం కూడా మీరు వర్షాకాలం లెక్క నాటి అయినా అధికారులు, ఇరిగేషన్ వాళ్ళు మేమందరం కలిసి మీకు ఎక్కడ ఎండకుండా నీళ్ళు ఇచ్చి పంటలు పండే విధంగా చేశాం. అదేవిధంగా చిన్న వాళ్లకు, బీద వాళ్లకు, పెళ్లి చేసిన వాళ్లకు షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ మనం చెక్కులు పంపడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఎవరన్నా పిల్లలకు కానీ పెద్దలకు కానీ హెల్త్ ఖరాబ్ అయితే ఆరో హాస్పిటల్కి పోతే హాస్పిటల్కి పోయిన డబ్బులు దాంట్లో మరి అవి కూడా చెక్కులు ఇచ్చడం జరిగింది. తప్పనిసరిగా అన్ని విధాలుగా చేస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా కాకుండా రిజర్వేషన్ కూడా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అన్నీ ఇచ్చినందుకు మన కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫు నుంచి మా ముఖ్యమంత్రి గారికి కానీ క్యాబినెట్ మంత్రులు గారికి కానీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను.